మామూలుగా ఇండ్లల్లో టమాటాలు ఇంకా చింతపండుతో రసం చారు లాంటివి చేసుకుంటూ ఉంటాము. రెగ్యులర్గా వాటితోనే కాకుండా మామిడికాయతో చలువనిచ్చే చారును తయారు చేయడం ఎలాగో చూద్దాము. నేను Suchitra, welcome to my channel. ఈ బజ్జీ చారును తయారు చేయడం కోసం ముందుగా కొన్ని పల్లీలను వేయించి పక్కనుంచండి. మామిడికాయలకి కొంచెం నీళ్లు వేసి ఐదు నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. చాలా మంచి రుచిగా ఉండే ఈ చారుని మా తెలంగాణలో చాలా ప్రాంతాల్లో బజ్జీ చారని పిలుస్తాము. మామిడికాయలను ఉడికించిన నీళ్లను తీసేసి చల్లని నీళ్లను పోసి లోపలుండే గుజ్జుని తీసుకోవాలి. మామిడికాయను ఉడికించుకున్న నీళ్లు కొంచెం వగరుగా ఉంటాయి కాబట్టి ఆ నీళ్లను తీసేయాలి. ఈ విధంగా ఉడికించుకున్న మామిడికాయ నుండి తొక్కలు టెంకల్ని తీసేసి చారుని తీసి పక్కనుంచుకోవాలి. అందులో కొద్దిగా పసుపు వేసి టేస్ట్కి సరిపడా ఉప్పు కారాలని వేయాలి. వేయించి పొడి చేసుకున్న పల్లీల పౌడర్ని one and half tea spoon దాకా వేయండి. చిక్కగా కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. రెండు మిరపకాయల్ని సన్నగా తరిగి అందులోనే వేయండి. టేస్ట్ తెలియనంతగా కొంచెం బెల్లాన్ని వేయండి. ఇక్కడ పల్లీల ప్లేస్లో నువ్వుల పౌడర్ని కూడా వేయొచ్చు. వీటన్నింటినీ వేసిన తర్వాత చారుని ఒకసారి బాగా కలిపి స్టవ్ పైన ఉంచండి. ఓ పొంగు రాగానే కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి తాలింపు పెట్టండి. ఈ చారు పూర్తిగా చల్లారిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చి ఉల్లిపాయల్ని వేయండి. అంతే, చాలా టేస్టీగా ఉండే బజ్జీ చారు రెడీ. అన్నంలోకి ఈ బజ్జీ చారు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.